Hi, welcome back to my channel. Please like and subscribe. ఇంకా లక్ష్మి కోసం వివేక్, జాను వాళ్ళు గుడికి వెళ్తారు. లక్ష్మి ఇంకా దీక్షితులు గారితో మాట్లాడుతూ ఉంటుంది. జాను అక్క అని గట్టిగా పిలుచుకుంటూ వచ్చి వెనక నుంచి ఇంకా లక్ష్మిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి కూడా ఇంకా బాధపడుతూ ఉంటుంది. జాను ఇంకా నువ్వు చనిపోయావు అనుకొని ఇన్నాళ్ళు నేను ఎంత బాధపడ్డానో తెలుసా అక్క అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా లక్ష్మి నాకు తెలుసు జాను, నేను వెళ్ళిపోయాక నువ్వు ఎంత విలవిలలాడిపోతావో నాకు తెలుసు. ఎందుకంటే నేను ప్రతి క్షణం నిన్ను గమనిస్తానే ఉన్నాను, నీ జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకుంటానే ఉన్నాను జాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇంకా జాను నువ్వు ఏమంటున్నావు అక్క, నాకు అర్థం అవ్వట్లేదు అని చెప్పి అంటే, ఇంకా లక్ష్మి నేను ఇంటికి వచ్చాను జాను అంటూ గతంలో ఇంకా బుర్కా వేసుకు వెళ్ళింది మొత్తం ఇంకా లక్ష్మి జానుకి చెప్తుంది. ఇంకా వివేక్, వదిన నువ్వు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఏమైపోయావు, అసలు నువ్వు ఎందుకు మమ్మల్ని వదిలి వెళ్ళిపోయావు చెప్పు వదిన అని చెప్పి ఇంకా వివేక్ అంటూ ఉంటాడు. ఇంకా లక్ష్మి దానికి ఒక కారణం ఉంది అని అంటే, ఇంకా జాను ఏంటక్క అది అని చెప్పి అడుగుతుంది. లక్ష్మి ఇంకా మనీషా గతంలో చేసిన మొత్తం కుట్ర చెప్తుంది. ఇంకా అత్తయ్యని రక్షించడానికి నాకు మరో దారి లేక మనీషా మాట వినాల్సి వచ్చింది, అందుకే నేను అందరినీ దూరం చేసుకొని వెళ్ళిపోవాల్సి వచ్చింది అని చెప్పి ఇంకా మనీషా చేసిన కుట్ర మొత్తం చెప్తుంది. ఇంకా జాను ఆ మనీషా కుట్ర చేసిందా అని చెప్పి జాను అంటుంది. ఇంకా వివేక్ అవును జాను, మనీషా కుట్ర ప్రవీణ్ మిట్టల్ ద్వారా పెద్దమ్మకి మొత్తం తెలిసింది. పెద్దమ్మ నాకు మొత్తం చెప్పింది, ప్రత్యక్షంగానో పరోక్షంగానో మనీషా వల్ల అమ్మ చనిపోయిందని పెద్దమ్మ నమ్ముతుంది. అది కాక మనీషా మిత్రలు గతంలో ప్రేమించుకున్నారు కదా, అందుకే మిత్ర మనీషాని పెళ్లి చేసుకుంటాను అంటే పెద్దమ్మ వాళ్ళిద్దరికి పెళ్లి చేద్దాం అనుకుంటుంది అని చెప్పి ఇంకా వివేక్ అంటాడు. ఇంకా లక్ష్మి మిత్ర జున్ను గారి రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ అని చెప్పి ఇంకా జానుకి లక్ష్మి అంటుంది. ఇంకా జాను ఇప్పుడు నువ్వు బ్రతికున్నావు అని జున్ను నీ బిడ్డని కానీ తెలిస్తే చాలా సంతోషిస్తారు, వెంటనే వెళ్దాం పదక్క అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇంకా లక్ష్మి వద్దు జాను, మీ అందరికీ నేను ఎదురుపడాలి అంటే ఇంతకాలం ఎదురు చూడాల్సిన అవసరం లేదు, నేను బ్రతికున్నాను అని తెలిస్తే మనీషా కుట్ర మొత్తం తెలుస్తుంది. అత్తయ్య గారి వల్లే మనీషా వాళ్ళమ్మ చనిపోయిందని పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఇప్పటి వరకు నేను చేసింది మొత్తం వృధా అయిపోతుంది. నా గురించి ఎవరికి తెలియకూడదు, మీరు కూడా నా విషయం ఎవరికన్నా చెప్తే నా మీద ఒట్టే అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఇంకా దీక్షితులు గారు అమ్మ లక్ష్మి, ఈ హోమంలో విభూది నువ్వు మిత్ర నుదుటిన పెట్టాలి, కంకణం కట్టాలి, అప్పుడే నీ దీక్ష పరిపూర్ణం అవుతుంది అని అంటారు. ఇంకా మనీష దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా దేవయాని వచ్చి ఏమైందని చెప్పి అడుగుతుంది. మిత్ర ఎవరో అమ్మాయి గురించి ఆలోచిస్తున్నాడు, కానీ నా గురించి ఆలోచించడం లేదు అని చెప్పి ఇంకా అంటూ ఉంటుంది. తాను ఒక నిర్ణయానికి వచ్చానని దేవయానికి చెప్తుంది. ఏంటని అడిగితే అర్జెంటుగా వివేక్ పెళ్లి ఏర్పాట్లు చేయమంటుంది. మిత్రకు వివేక్కి పెళ్లి జరిగే టైంలో మిత్ర కూడా తనని తాళి కట్టేలాగా చేయమని నేను బలవంతం చేస్తాను అని అంటుంది. ఇంకా అందుకే దేవయాని మనీషాకు సపోర్ట్ చేస్తానని అంటుంది. లక్ష్మిని తీసుకొని ఇంకా వివేక్, జాను ఇంకా మిత్ర వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంకా అందరూ పడుకొని ఉంటారు కాబట్టి మిత్ర బొట్టు పెట్టి కంకణం కట్టాలని అనుకుంటుంది. ఇంకా దొంగచాటుగా వెళ్ళాలనుకుంటుంది. ఇక జాను ఈ టైంలో ఇక్కడ ఉండడం మంచిది కాదు అని జానుని పంపించేయమంటారు. ఇక వివేక్ లక్ష్మి బయటే ఉండమని, ఎవరు లేకపోతే నేను చెప్తానని చెప్పి ఇంకా వివేక్ లోపలికి వెళ్తాడు. ఇంకా దేవయాని వస్తుంది. వివేక్ని ఇప్పటి వరకు ఎక్కడ తిరుగుతున్నారా అని చెప్పి ఇంకా దేవయాని అంటుంది. వివేక్ వెళ్ళి ఇంకా పవర్ ఆఫ్ చేసి వస్తాడు.
లక్ష్మి ఇంకా పరిగెడుతూ ఉంటే ఇంకా దేవయాని చూస్తుంది. ఇంకా ఎవరు ఎవరు అని చెప్పి ఇంకా దేవయాని అంటూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.